మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఏదైనా కానీ ఇందులో మనము వివరంగానైతే మాట్లాడుకోబోదాం. ముఖ్యంగా పెన్షన్దారులు అలాగే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ముఖ్యమైన డీటెయిల్స్ అయితే మీకు చెప్పదలుచుకున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే థంబ్నెయిల్ కూడా పెట్టలేను, ఎందుకంటే పెట్టడానికి అవకాశం నా ఫోన్లో కరెక్ట్ క్లారిటీ లేక ఆయనతో మీకు లైవ్లోకి అయితే వచ్చి చేస్తున్నానండి. తమ అది నా ఫోన్ కరెక్ట్ లేదు, లేని కారణంగా థంబ్నెయిల్ కూడా చెప్ పెట్టకుండా అయిపోయింది. ఓన్లీ లైవ్ అయితే చేస్తున్నాను. దయచేసి అందరూ లాస్ట్ దాకా వీడియో చూడండి. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలోనైతే చాలా చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగానైతే పద్ధతులైతే అమలు కావడానికైతే గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు అక్కడ అధిష్టానం నుంచి వెళ్ళి వచ్చిన మేరకైతే కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన దిశగా వెళ్ళిన విధానం కరెక్టు లేదు అని అయితే అధిష్టానానికి అర్థం కావడం అంటూ జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ ఎంత విఫలమైందో అందరికీ ప్రజలందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నది విధానం అయితే తొందరలోనే ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా అధిష్టానం మార్చే ఉద్దేశంలో ఉన్నది. అది ఎట్టకేలకు కొద్ది రోజుల్లో ఆ మార్పు అయితే ఖచ్చితంగా రానున్నది, అందులో ఎటువంటి సందేహం లేదండి. రేవంత్ రెడ్డి పరిపాలన అనేది ఇక్కడ పూర్తిగా విఫలమైంది అనేది మనకు అర్థమైపోయింది, అక్కడ అధిష్టానానికి అర్థమైపోయింది. అయితే ఈరోజు పెన్షన్దారులు ఎవరున్నా ఈ వీడియో అయితే చూడండి. ఈరోజు మధ్యాహ్నం తర్వాత కేబినెట్ మీటింగ్ అయితే జరగనున్నదండి. ఎందుకంటే అధికారికంగా ఉన్న మంత్రులతో సహా కేబినెట్ మీటింగ్ అయితే ఈరోజు జరగనున్నది. మొన్న గతంలో పోయిన నెలలో కేబినెట్ మీటింగ్ కూడా జరిగింది. అయితే గత నెలలో అనుకుంటా, ఈ నెలలోనే అనుకుంటా. అయితే అందులో ఎటువంటి క్లారిటీ అనేది గవర్నమెంట్ నుంచి వెళ్ళి రాలేదు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడలేదు. దానికి గల కారణాలు ఏంటంటే మంత్రుల మధ్య మధ్యన స్నేహభావం అనేది విచ్చుకపోయింది, స్నేహభావం చెడిపోయింది. దానికి ఏంటంటే వాళ్ళు దోచుకుంటున్న విధానంలో వాళ్లకు వాళ్లకు ఈ వాటాల విషయంలో తేడాలు రావడం వల్ల ఇలాంటి ఒక విధానం అయితే మనం చూసాము. మంత్రుల మధ్య విభేదాలు రావడము, పూర్తిగా మంత్రుల మధ్య చెడిపోయిన ప్రభావం అయితే మనకు కనబడ్డది. అందుకే అది కేబినెట్ విషయము కరెక్ట్గా ఫోకస్ పెట్టలేక తూతూ మంత్రంగానైతే కేబినెట్ మీటింగు పెట్టి దాన్ని ముగింపు దశకైతే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. అది అలా వదిలేస్తే ఈరోజు కేబినెట్ మీటింగ్ అయితే జరగనున్నది. అందులో ముఖ్యంగా ఒక మన ప్రధానమైన లీడర్ కూడా రేవంత్ రెడ్డి మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయల విషయము ఇయ్యరాదు అని కూడా మనకు సీనియర్ నాయకుడు ప్రశ్నించాడు. మీరు అందరూ వార్తలను చూసే ఉంటారు. మనం కొంచెం సీనియర్ నాయకుడు దానికి కూడా అనుగుణంగా ఒక అడుగు వేయబోతున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు కానీ, అలాగే పెన్షన్దారులకు పెంచుతామన్న మాట కానీ ఏదైతే ఉన్నదో మనము ఎంతగానో ఎదురు ఈ పెన్షన్ల పెంపు విషయంలో ఒక సానుకూలమైన వార్త వస్తుందా వస్తుందా అని ఇరవై రెండు నెలల కాలం నుంచి అయితే మనం వెయిట్ చేస్తున్నాము. మరి ఈరోజు జరగబోయే ఈ కేబినెట్ మీటింగ్లో వాళ్ళు చెప్తున్న ప్రకారంగా, మనకు బయట నుంచి వెళ్ళి వస్తున్న లీకుల ప్రకారంగా ఈ కేబినెట్ మీటింగులోనైనా ఈ పెన్షన్ల పెంపుదల విషయంలో, అలాగే ఎన్నటి నుంచెల్లో గత బీఆర్ఎస్ సర్కార్ నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్ల విషయంలో ఏదైనా నిర్ణయం రాబోతుందా అని ఈ గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలల కాలం నుంచి వెళ్ళి కూడా కొత్త పెన్షన్ల గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈ కేబినెట్ మీటింగ్లో మరి ఎటువంటి ఉద్దేశం అనేది వాళ్ళు తీసుకొని కేబినెట్ మీటింగ్లో ఎట ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఈ పెన్షన్ల మీద అనేది కూడా మనము ఈరోజు చర్చ అయితే జరగనున్నది. ఆ చర్చ జరిగిన తర్వాత అయితే మనకు ఒక క్లారిటీగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశం ఉన్నదండి. ఇది ఆషామాషి కేబినెట్ మీటింగ్ అయితే కాదండి. ఈరోజు జరగబోయే కేబినెట్ మీటింగు అతి భారీ ఎత్తున అయితే ఉండబోతున్నదండి. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ విఫలమైంది అనేది పూర్తిగా అధిష్టానం నుంచి వచ్చిన వార్త కారణంగానైతే కేబినెట్ మీటింగు ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. ఇందులో తీసుకునే నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ, ఈ కొత్త పెన్షన్ల విషయం కానీ, పెన్షన్ల పెంపు విషయం కానీ, మిగతా అన్ని రంగాలలో ఎలాంటి ఉద్దేశం మీద ఉంటుందనేది మనము ఈరోజు తెలుసుకోబోతున్నాము. వైద్య, విద్య విద్య అలాగే ఇంకా మహిళా సంఘాలకు సంబంధించి కానీ వీళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగాని ఏ ఎలాంటి నిర్ణయాలు అనేది ఈరోజు చర్చకు రానున్నాయండి. ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అయిన మీటింగు, క్యాబినెట్ మీటింగ్ అండి. ఈ మీటింగ్ క్యాబినెట్ మీటింగ్లో ఎలాంటి నిర్ణయం అనేది మనకు వెలువడనున్నది అనేది వేచి చూద్దాము. అలాగే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా జరిగి జరిగినాయి, జరుగుతున్నాయి. ఆ మార్పులు ఏంటంటే, ఇప్పుడు హైదరాబాదు అలాంటి నగరాలలో ఇరుకు ఇరుకు వాడలలో ఉన్నవారికి జీ ప్లస్ త్రీ కాకుండా జీ ప్లస్ వన్ అన్ అనే విధంగానైతే ముందుకు మన సర్కార్ అయితే ముందుకు వెళ్ళనున్నదండి. జీ ప్లస్ వన్ అంటే ఒకటి గ్రౌండ్ ఫ్లోరు, పైన ఒక ఫ్లోరు వేసి ఈ పేద ప్రజలకు అందించడానికి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. ఇరుకు ఇరుకు ఉన్న ప్రాంతాలలో వాళ్ళని తీసుకొని, ఆ కేటగిరీ వాళ్ళని తీసుకొని వాళ్లకు జీ ప్లస్ వన్ కేటగిరీ కింద జీ ప్లస్ త్రీ ఉంటుంది, అది ఉండవలసిన చోట అవి ఆ నిర్మాణాలు చేస్తారు. ఇక్కడ ఈ జీ ప్లస్ వన్ నిర్మాణాలు కూడా చేపట్టడానికైతే త్వరితగతిన పనులకైతే పూనుకున్నారు. అలాగే ఈ స్థలాలు ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇందిరమ్మ ఇప్పుడు జీ ప్లస్ వన్కు సంబంధించి కూడా ఆ స్థలాలను ఏర్పాటు చేసి అదే నిర్మాణంలో ఐదు లక్షల రూపాయలను అందజేస్తారు. అంటే కింద ఒక ఉన్నవారికి ఐదు లక్షలు, పైన ఉన్నవారికి ఐదు లక్షలు, వాళ్ళు ఇద్దరు కలుపుకొని కట్టుకునే విధంగా ఒక ప్లాన్ అయితే రెడీ చేస్తున్నారండి. ఆ ప్లాన్ కూడా త్వరలోనే అమల్లోకి వస్తుంది. అయితే ఆ నగరాలే కాకుండా మిగతా ఉన్న నగరాలు కూడా ఎక్కడైతే అధిక మొత్తంలో లబ్ధిదారులు ఉంటారో ఆ స్థలము చాలా తక్కువ ఉన్న చోట జీ ప్లస్ త్రీ కేటగిరీ కింద ఆ నిర్మాణాలు కూడా త్వరలోనే చేపడతామని అయితే గవర్నమెంట్ అయితే ముందుకు రావడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా అర్థం కాకుంటే మళ్ళీ నన్ను కింద కొంచెం అడగండి. ఇప్పుడు నాకు కూడా ఫోన్ కరెక్ట్ లేకుంటే ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకోవడానికే మీకు అత్యంత సమాచారం అందించడానికైతే కాస్త టైము ఈ ఫోన్లో కొంచెం టైం తీసుకొని అయితే చెప్తున్నానండి. కొత్త ఫోను కొనేదాకా నాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అయితే ఇప్పుడు ప్రస్తుతము ఏదైతే ఉన్నదో స్థలాలు ఉన్నవారికి ఈ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి indirammaillu కట్టించుకుంటున్నారో కడుతున్నారో వాళ్ళకు కొంత పెడమొహం అన్నట్టుగా ఉన్నది. ఎందుకు అంటే ఈ ముత్తంత స్థలంలో కట్టుకోవడం ఏంటి, మాకు స్థలం భారీగా ఉన్నది కదా, వీళ్ళు ఇచ్చే ఐదు ఐదు లక్షలతోటి ఇల్లు నిర్మాణం కాదు, మరింత డబ్బులు వేసుకొని మేమైతే కట్టుకోవాలి, మరింత డబ్బులు వేసి అయితే మేము కట్టుకోవాలి కదా, కట్టుకుంటున్నాం కదా. అయితే మాకు విస్తీర్ణ పరంగా చూసుకుంటే ఇంకా ఎక్కువ మొత్తాల్లో స్థలం అనేది ఉన్నది. వాళ్ళు ఇచ్చే ఐదు వేలు ఇవ్వనివ్వండి, మేము మిగతా సొమ్ముతోటి మరింత పెంచుకొని కట్టుకుంటే గవర్నమెంట్కు ఏంటి ప్రాబ్లం అని చాలామంది అయితే మొహమాటం లేకుండానే గవర్నమెంట్ నుంచి వెళ్ళి వీళ్ళకు వీళ్ళ నుంచి వెళ్ళి గవర్నమెంట్కి అయితే వార్తలు అందుతున్నాయండి. మాకు ఉన్నది స్థలము, మరి మరింత సొమ్ము డబ్బులు వేసుకొని ఇంకొక రూమ్ మందం మేము పెంచుకొని కట్టుకుంటాం కదా, అందులో గవర్నమెంట్కు ఎందుకు ఈ విధంగా అద్దంటున్నది? ఈ వాళ్ళు ఉద్దేశించిన వాళ్ళు ఏదైతే చెప్పిన నిర్మాణంలో కట్టుకోవాల్సిన అవసరం ఏమున్నదని చాలామంది అయితే లబ్ధిదారులు వెనకాడుతున్నారు. అయితే దాని మీద కూడా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నదండి. దానికి కాస్త విస్తీర్ణం పెంచుకునే ఆలోచన నేటి విషయంలో మనకైతే వార్త అయితే అందిందండి. విస్తీర్ణ పరంగా కాస్త పెంచుకునే వెసులుబాటు కూడా గవర్నమెంట్ కల్పిస్తున్నది. కల్పించిన ప్రకారంగానే ముందుకు వెళ్తామనేది కూడా త్వరలోనే ఒక ఆల్రెడీ ప్రకటన వస్తుంది, ఖచ్చితంగా వస్తుందండి. ఈ నిర్మాణంలోనే కాకుండా వాళ్ళకు లబ్ధిదారులు కట్టుకునే విధంగా ఎంతైతే కాస్త విస్తీర్ణం కలు కలుపుకొని కట్టుకుంటారో, వాళ్ళకు ఇప్పుడు వ్యవసాయదారులు ఉంటారు, వాళ్ళకు ఒక హాల్ ఉండాలి, బెడ్రూమ్ ఉండాలి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఉండాలి, కిచెన్ ఉండేదే. అలాంటప్పుడు ఇది ఎక్కడ ఎట్లా అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. వాళ్ళకు సంబంధించిన విధంగా వాళ్ళు నిర్మాణం చేసుకునే విధంగానైతే గవర్నమెంట్ అవకాశం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నదండి. అది విషయము. ఇంకేదైనా విషయం ఉంటే మళ్ళీ మీ అందరికైతే తెలియజేస్తానండి. ఈ లబ్ధిదారులందరినీ అయితే త్వరలోనే ఈ సర్పంచ్ ఎలక్షన్ల ముందే ఈ వీళ్ళందరికైతే నిర్ణయాలు అయితే మార్పులు చేర్పులు జరిగి త్వరలోనే కొత్త నిర్ణయాలు అయితే రాబోతున్నాయి. ఓకే, వేచి చూద్దామండి. ఈ పెన్షన్ల విషయంలో ఎంతవరకు వీళ్ళు ముందుకు వెళ్తారు అనేది కూడా ఆలోచించుకుందాం. ఓకే, thank you అండి.